హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చాలా రోజుల తర్వాత ఒక చిన్న వ్లాగ్ తీసుకుంటున్నా. యాక్చువల్ ఊరు వెళ్తున్నా మా చిన్నోడి తొట్ల ఫంక్షన్ కోసం అని చెప్పి. ఇదే మా ఊరు, పల్లెటూరు. చాలా బాగుంటుంది. వర్షాకాలం కాబట్టి చాలా గ్రీనరీ ఉంది. మా ఇల్లు కూడా పొలాలకు దగ్గరలో ఉంటుంది కాబట్టి మీకు అందరికీ ఆ విజువల్స్ మంచిగా కనబడుతుంటాయి. సో మా ఊరు, మా పాప చూడు పొద్దున్నే లేచింది. నేను పైన ఉన్నా అని చెప్పి పైనకి వస్తుంది. సో ఆమె ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసింది 3 మంత్స్. మా ఇంటి ముందు నుంచి ఈ విధంగా ఉంటుంది, వరి పొలాలు, గ్రీనరీ చాలా బాగుంటుంది. పొద్దున్నే లేచిన తర్వాత మా పాపను రెడీ చేసి తినిపించడం అంటే పెద్ద యుద్ధం చేయాలి. ఒకసారి తనే తింటుంది, ఒకసారి సతాయిస్తుంటుంది. సో నేను 3 మంత్స్ తర్వాత మళ్ళీ ఆమె కనబడ్డా. నేను వచ్చినప్పటి నుంచి నన్ను అసలు వదలడం లేదు. సో ఫైనల్గా మా పాప ఈ విధంగా రెడీ అయింది. సో నేను ఇష్టంతో తీసుకెళ్ళినటువంటి డ్రెస్ అది. సో గైస్, ఎలా ఉందో ఒకసారి మీరు కూడా కామెంట్ చేయండి. అలా మా పాపని కొంచెం వీడియో తీసుకొని దాని తర్వాత శివాలయం టెంపుల్కి వెళ్ళడం కోసం రెడీ అయిపోయాం. ఎందుకంటే మా చిన్నోడి పేరు మీద అభిషేకం, నవగ్రహాల పూజ జరిపించడం కోసం నేను నా ఫ్యామిలీ అందరం బయలుదేరాం. సో నేను కొత్త స్కూటీ కొన్న తర్వాత మా వైఫ్ బైక్ మీద ఎక్కడం అదే మొదటిసారి. ఇదే మా ఊరి శివాలయం టెంపుల్. సో మేమందరం అక్కడికి వచ్చేసినాం. అభిషేకం, నవగ్రహాల పూజకి టైం అయిపోయింది. ఆల్రెడీ పంతులు గారు కూడా వచ్చేసి ప్రిపేర్ చేస్తూ ఉన్నాడు. సో ఇది మా శివాలయం. లోపలికి వెళ్ళిన తర్వాత కూర్చున్నాం. కూర్చోబెట్టి పంతులు గారు ఇక పూజ మొదలుపెట్టారు. ఫస్ట్ నవగ్రహాల పూజ జరిగింది. దాని తర్వాత అభిషేకం చేయడం జరిగింది. సో మా చిన్నోడు హాయిగా పడుకున్నాడు. మా పాప అసలు నన్ను వదలడం లేదు. పూజ సమయంలో కూడా నాతోనే కూర్చుంది. ఇది మా ఊరి శివాలయం. నేను శివమాల వేసినప్పుడు ఫస్ట్ మొదటిసారి వేసినప్పుడు ప్రతిష్ఠించినటువంటి శివలింగం. అది నా అదృష్టం. ఆ దేవాలయంలో నేను మా బాబు పేరు మీద అభిషేకం, నవగ్రహాల పూజ చేయడం I'm so happy. So మన సనాతన ధర్మంలో ప్రతి పూజ వెనకాల ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుంది. సో అందుకే నాకు ఈ ధర్మం అన్న చాలా ఇష్టం. వేద మంత్రాలతోన పూజ ప్రారంభమైంది. సో నవగ్రహాల పూజ నుంచి అభిషేకం వరకు పూజ ఏ విధంగా జరిగిందో ఒకసారి అందరు చూడండి. ఆ వీడియోస్ కొంచెం ఫాస్ట్గా మూవ్ చేస్తుంటాను. అందరు చూసి మీరు కూడా దండం పెట్టుకోండి. దాని తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
మహేశ్వరాయ నమః కవచం పూజామి. ఈశ్వరాయ నమః జంగం పూజామి. కామరూపాయ నమః జన్యం పూజామి. హరాయ నమః ఊర్వం పూజామి. త్రిపురాంతకాయ నమః గుహం పూజామి. భవాయ నమః కంఠిం పూజామి. గంగాధరాయ నమః నాభిం పూజామి. మహాదేవాయ నమః ఉదరయం పూజామి. పశుపతే నమః హృదయం పూజామి. పినాకినే నమః హస్తం పూజామి. ఓం శివాయ నమః భుజం పూజామి. ఓం శ్రీకంఠాయ నమః కటిం పూజామి. ఓం విరూపాక్షాయ నమః ముఖం పూజామి. ఓం త్రినేత్రాయ నమః నేత్రం పూజామి.
అలా పూజ ముగించుకొని ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత సాయంత్రం తొట్ల ఫంక్షన్ కోసం అని చెప్పి ఫుడ్ ప్రిపరేషన్ జరుగుతుంది. ఫుడ్ ప్రిపేర్ చేసేది కూడా మా చిన్నాన్ననే. సో మా ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా మా చిన్నాన్నే మాకు అన్ని రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటాడు. సో దాంతోపాటు కొంత సమయం తర్వాత చిన్నగా ఇంటి దగ్గరనే, ఇంటి ముందులోనే బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కోసం అని చెప్పి ఆ విధంగా చేయడం జరిగింది.
ఏం చేస్తున్నారు? రెడీయా? రాక్షసి ఎట్లుంది చూడు పొద్దున్న నుంచి. అయింది ఇది చూడు.
సో మొత్తానికి ఈ విధంగా డెకరేషన్ చేశాం. అంటే డెకరేషన్ చేసినటువంటి వాళ్ళు కూడా మా ఊరు వాళ్ళే, మా పిల్లలే. సో ఈ విధంగా సింపుల్గా స్టేజ్ లేకుండా కిందనే ఆ విధంగా డెకరేట్ చేసినాం. సో పిల్లలందరూ ఆడుతూ ఉన్నారు. మా ఇందవైతే ఇంకా అసలు కొత్త డ్రెస్ వేసుకోమంటే ఇంకా ఆడుతూనే ఉంది. సో మొత్తానికి ఈ విధంగా డెకరేట్ చేసి మా ఇంటి ముందర ఉన్న ప్లేస్లో ఈ విధంగా చేసినాం. చిన్నోడికి పేరు పెట్టడం కోసం అని చెప్పి ఈ విధంగా మా హిందవి తొట్లనే ఈ విధంగా చిన్నగా డెకరేట్ చేసినాం. సెంటిమెంట్ అంటే ఆ హిందవి వేసిన తొట్లలోనే వీడు కూడా ఆ తొట్ల ఫంక్షన్ చేద్దామని చెప్పి కొత్తది ఏం కొనలే, పాతదే దాంట్లోనే ఈ విధంగా డెకరేట్ చేసి దీంట్లోనే వాడికి పేరు పెట్టడం జరిగింది. ఏం పేరో ఎండింగ్లో చిన్నగా రివీల్ చేస్తాను, చూడండి.